భారతీయులకి బంగారం అంటే ప్రేమ మాత్రమే కాదు, భద్రత కూడా. పెళ్ళిళ్ళు, పండుగలు, పెట్టుబడులు, ఏ సందర్భమైనా బంగారం ముందుంటుంది. కానీ మన చేతిలో మెరిసే ఈ పసిడి ఎక్కువగా ఎక్కడి నుంచి వస్తుందో తెలుసా? మొదటగా నిలిచేది స్విట్జర్లాండ్. అక్కడి శుద్ధి కర్మాగారాలు ప్రపంచంలోనే అత్యుత్తమం. అందుకే భారతదేశం అత్యధికంగా అక్కడి నుంచే దిగుమతి చేస్తుంది. రెండో స్థానంలో యుఏఈ ఉంది. ముఖ్యంగా దుబాయ్ గోల్డ్ మార్కెట్ భారత్కు కీలక కేంద్రం. మూడో స్థానంలో గనుల సంపదకు ప్రసిద్ధి చెందిన దక్షిణాఫ్రికా నిలుస్తుంది. అలాగే ఆస్ట్రేలియా, పెరు కూడా మనకు ప్రధాన సరఫరాదారులు. ఇప్పుడు ధరలు కొద్దిగా తగ్గినట్టు కనిపించినా మార్కెట్ నిపుణుల అంచనా ప్రకారం 2026 నాటికి అంతర్జాతీయంగా ఔన్సుకు $6,000 వరకు చేరే అవకాశం ఉంటుందన్నారు. యుద్ధాలు, ద్రవ్యోల్బణం, కేంద్ర బ్యాంకుల భారీ కొనుగోలు ఇవే ధరల పెరుగుదలకు ప్రధాన కారణాలు. అందుకే బంగారం కేవలం ఆభరణం కాదు, ఇది భవిష్యత్తుకు బలమైన ఆర్థిక కవచం.